హలో ఎవ్రీవన్, ఇవాళ మనం టేస్టీ టేస్టీ kandi pachadi చేస్తున్నాము. ఫస్ట్ మనం కందిపప్పులు తీసుకోవాలి. అవి కాసేపు వేయించాలి. బాగా ఎర్రగా అయ్యే వరకు మనం వేయించాలి. ఈ కలర్ వచ్చే వరకు మనం బాగా వేయించాలి. చూడండి, ఇలాంటి కలర్. ఇప్పుడు ఇది మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ యాడ్ చేయాలి. ఎండుమిరపకాయలు యాడ్ చేయాలి. ఈ కరివేపాకు, జీలకర్ర యాడ్ చేయాలి. చాలా కేర్ఫుల్గా చూసుకుని వేయాలి. బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఈ దీంట్లోకేసి ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేయాలి. వెల్లుల్లిపాయలు యాడ్ చేయాలి. ఇప్పుడు దీన్ని మిక్సీకి వేయాలి చల్లారాక. ఇప్పుడు మనం ఈ చింతపండు పేస్ట్ని యాడ్ చేయాలి. ఇది ఇప్పుడు మిక్సీ పట్టాలి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేయాలి. మనం ఇప్పుడు ఇలా మిక్స్ చేయాలి. kandi pachadi విత్ అన్నం నెయ్యి ఎంత బాగుండిద్దో చూద్దాం, తిందాం. kandi pachadi అన్నంతో నెయ్యితో ఎంత బాగుండిద్దో పద టేస్ట్ చేద్దాం. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఈ రెసిపీని మస్ట్ అండ్ should try చేయాలి.